Hello everyone, welcome back to my channel. మేము మా గార్డెన్లో సింజెంటా కంపెనీ వారి సాహో వెరైటీ టమాటో నారుని నాటామండి. సాహో వెరైటీ అనేది ఇండిటర్మినేట్ వెరైటీ టమాటో రకం. సాహో వెరైటీ పండ్లు తీయగా ఉంటాయి మరియు అధిక దిగుబడిని ఇస్తాయి. సాహో వెరైటీ సంవత్సరం పొడుగునా సాగుకి అనుకూలం. మనం ఈ వెరైటీ నాటుకునేటప్పుడు సాలుకి సాలుకి మధ్య 120 సెంటీమీటర్ల దూరం పాటిస్తూ మరియు మొక్కకి మొక్కకి మధ్య 60 సెంటీమీటర్ల దూరం పాటించాలి. మేము ఈ మొక్కలు పెంచడంలో ఎలాంటి రసాయన ఎరువులను వాడలేదు. కేవలం వానపాముల ద్వారా వచ్చిన సేంద్రియ ఎరువును మాత్రమే వాడాము. ఇక్కడ పండిన ప్రతి టమాటో మన కష్టానికి ఫలితం. చూడండి ఎంత చక్కగా పండాయో. ఈ పంట పండించడంలో చీడ పురుగుల నివారణ కోసం మేము కేవలం వేప నూనెను మాత్రమే వాడాం. వేప నూనెను వాడడం ద్వారా ఎన్నో రకాల పురుగులు ఆశించడం తగ్గింది. కలుపు నివారణ కోసం ఎలాంటి గడ్డి మందులు మేము వాడలేదు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.